ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పునరుద్ధాన దినము మరియు బీద క్షురకుడు. బాత్ అనే పట్టణంలో ఒక పేద క్షురకుడు ఉండేవాడు. అతడు వేరే ప్రాంతము నుండి ఆ పట్టణానికి వచ్చి తన వృత్తిని చేసుకుని బ్రతికేవాడు. ఒకరోజు అతడు ఉదయమనే ఆదివారపు ఆరాధన కొరకు సమీపములోని ఒక మందిరానికి వెళ్ళాడు. ఆ రోజు ఆరాధనలో బోధకుడు నిర్గమకాండము 20 అధ్యాయము 8వ వచనాన్ని తీసుకొని, అనగా విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము అనే వాక్యమును తీసుకొని ఆదివారము క్రమముగా గుడికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పాడు. అంతేకాకుండా యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13, 14 వచనాలు కూడా చదివించి ఆనాటి ప్రసంగాన్ని చేశాడు. అక్కడ ఎలా ఉన్నదంటే, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఈ మాటలు చెబుతూ బోధకుడు తన ప్రసంగాన్ని ఇలాగు కొనసాగించాడు. ఎవరైతే ఆదివారము ఆరాధనకు క్రమముగా వస్తూ ఆ దినమంతా దేవునికి అర్పించి దేవునిని ధ్యానించి పరిశుద్ధంగా గడుపుతారో వారిని దేవుడు హెచ్చిస్తాడు అని చెప్పాడు. ఆ ఆరాధన అయిన తర్వాత ఈ క్షురకుడు pastor గారిని కలుసుకొని, అయ్యా, నేను ఒక క్షురకుణ్ణి, ఆదివారం షాపు మూసేయమంటారా లేక ఆదివారం పని చేసుకోవచ్చా అని అడిగాడు. అప్పుడు ఆ pastor గారు, బాబు, నువ్వు వాక్యానుసారంగా చేయదలుచుకుంటే నీ షాపును ఆదివారం తెరవవద్దు, మిగతా 6 రోజులు నీవు షాపును తెరిచి పని చేసుకో అని చెప్పాడు. ఆ తరువాత వచ్చే ఆదివారం అతడు షాపును మూసివేయదలిచాడు. ఆ వారములో తనకు తెలిసిన కస్టమర్లతో, నేను ఆదివారం షాపు తీయను గనుక మీరు నా చేత పని చేయించుకోవటానికి శనివారం వరకు రండి, ఆదివారం అయితే నా షాపు మూసి ఉంటది అని చెప్పాడు. అప్పుడు అతని కస్టమర్లు, మేము ఆదివారమే వస్తాం, నీవు ఆదివారమున మూసివేస్తే ఏ స్లమ్ ఏరియాకు వెళ్ళి షాపు పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పారు. అయినా సరే ఇతడు దేవుని వాక్యానికి విధేయత చూపటానికై నిర్ణయించుకొని షాపును మూసివేశాడు. అనతి కాలములోనే అతడు ఆ షాపుకు అద్దె కూడా కట్టలేకపోయాడు. కనుక ఆ షాపును ఖాళీ చేసి ఒక స్లమ్ ఏరియాలో షాపు పెట్టుకున్నాడు. అక్కడే తన పని చేస్తూ ఉన్నాడు. ఇలా ఉంటుండగా ఒకరోజు ఒక శనివారం సాయంకాలం సూర్యుడు అస్తమించు సమయంలో ఒక వ్యక్తి ఓడ దిగి వచ్చి ఆ క్షురకుని కొరకు విచారించాడు. అప్పుడు అక్కడ వారు చెప్పారు, మారుమూల స్లమ్ ఏరియాలో అతని షాపు ఉన్నదని చెప్పారు. అతడు త్వర త్వరగా వచ్చి, రేపు ఆరాధనా దినము గనుక నాకు ఈ సాయంకాలమే నీవు క్షౌరం చేయవలసిందిగా కోరాడు. అప్పుడు ఆ క్షురకుడు, అయ్యా చీకటి పడిపోయింది, ఒక అర్ధ రూపాయి నాకు ఇస్తే నేను క్యాండిల్ కొనుక్కొచ్చి ఆ క్యాండిల్ వెలుతురులో మీకు క్షౌరం చేస్తాను అని చెప్పాడు. ఆ బీద క్షురకుని చూచి వచ్చిన వ్యక్తి జాలిపడ్డాడు. క్యాండిల్ కొనుక్కోటానికి అర్ధ రూపాయి కూడా లేదా నీ దగ్గర అన్నాడు. లేదయ్యా అని చెప్పాడు. అతడు ఒక అర్ధ రూపాయి ఇస్తే ఆ క్షురకుడు వెళ్ళి క్యాండిల్ తెచ్చి ఆ క్యాండిల్ వెలుతురులో అతనికి క్షౌరం చేశాడు. ఆ క్షురకుని చూచినప్పుడు ఆ క్షురకునిలో ఏదో ప్రత్యేకత ఉన్నట్టు ఆ వచ్చిన కస్టమర్ గ్రహించి అతన్ని ఇలాగూ ప్రశ్నించాడు, బాబు నీలో ఏదో ప్రత్యేకత ఉంది, నీ గురించి వినడానికి నాకు ఇప్పుడు సమయం లేదు, అయితే డబ్బులు తీసుకో, మళ్ళా వచ్చినప్పుడు నీతో మాట్లాడతాను అంటూ ఇంతకీ నీ పేరేంటి అన్నాడు. అందుకు ఆ క్షురకుడు, నా పేరు విలియం రీడ్ అని చెప్పాడు. అందుకు ఆ వచ్చిన పెద్ద మనిషి ఆశ్చర్యపోయి, విలియం రీడ్, నీ యాసను బట్టి చూస్తే నీవు పశ్చిమ ప్రాంతానికి చెందిన వాడువుగా ఉన్నావు అన్నాడు. అవునండి, నేను టాంటన్ దగ్గర కింగ్స్టన్ నుండి వచ్చాను అని చెప్పాడు. నీ తండ్రి పేరు ఏమిటి అన్నాడు ఆ పెద్ద మనిషి. నా తండ్రి పేరు థామస్ అండి అని చెప్పాడు క్షురకుడు. అలాగా, ఆయనకి ఎవరైనా అన్నదమ్ములు ఉన్నారా అని అడిగాడు ఆ పెద్ద మనిషి. అవునండి, ఒక సహోదరుడు ఉన్నాడు, ఆయన పేరే నాకు పెట్టారు, ఆయన ఇండీస్కి వెళ్ళాడని అక్కడే చనిపోయాడని మేము అనుకుంటున్నామండి, అంతకు మించి ఆయన గురించి మాకేమీ తెలియదండి అన్నాడు. నాతో రా బాబు, నీకు ఒక వ్యక్తిని చూపిస్తాను, వారసులు ఎవరూ లేకపోగా మీ వంశానికి మీ కుటుంబానికి చెందిన వానిగా వచ్చి మాతో చెప్పాడు, అందుకని మేము మీ చిన్నాన్న యొక్క ఆస్తులన్నిటినీ అతనికి అప్పగించేశాము, నీవు వచ్చి అతడు మీ కుటుంబానికి చెందినవాడు కాదని, అతడు దొంగ రీడ్డని రుజువు చేయగలిగితే చాలు, నీ ఆస్తులన్నీ నీకు అప్పగిస్తాను అని చెప్పి ఆ క్షురకుణ్ణి తనతో తీసుకువెళ్ళాడు. వీళ్ళిద్దరూ కలిసి ఆ దొంగ రీడ్డును పట్టుకున్నారు. అతడు మోసగాడని రుజువు చేశారు. ఈ క్షురకుని యొక్క చిన్నాన్నకు సంబంధించిన ఆస్తులన్నీ ఈ క్షురకునికి ఆ పెద్ద ఆయన అప్పగించాడు. ప్రియులారా, కొవ్వొత్తి కూడా కొనడానికి డబ్బులు లేని దైన్య స్థితిలో ఉన్న ఆ క్షురకుణ్ణి దేవుడు హెచ్చించాడు. ఎందుకు హెచ్చించాడంటే అతడు విశ్రాంతి దినమును లేక ఆదివారపు ఆరాధనా దినమును నిర్లక్ష్యం చేయకుండా దేవుని కొరకు వినియోగించాడు గనక అతడు హెచ్చించబడ్డాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు దేవునిని ఆరాధించే విషయంలో నమ్మకముగా ఉన్నప్పుడు దేవుడు మిమ్మలను హెచ్చించే విషయంలో ఆయన నమ్మకస్తుడిగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆదివారపు ఆరాధనను నిర్లక్ష్యం చేయకుండా ఉండే వారిని మీరు హెచ్చిస్తారని ఈ వర్తమానం ద్వారా మాట్లాడారు. ఎవరైతే అలాంటి తీర్మానాన్ని తీసుకున్నారో వారిని ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.